గాయత్రి మెడికల్ కళాశాలలో ఉచిత గ్రహణ మొర్రి చికిత్స. గాయత్రి యాజమాన్యం పేదల కోసం చొరవ, సమాజ సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయం భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. మిషన్స్ స్మైల్ ఉచిత గ్రహణ మొర్రి సర్జరీ కార్యక్రమాన్ని మారికవలసలోని గాయత్రి మెడికల్ కాలేజీలో ముత్తూట్ ఫిన్కార్ప్ ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గ్రహణమొరికి ఉచిత శస్త్ర చికిత్సకు కార్పొరేట్ బాధ్యతగా సహకరిస్తున్న ముత్తూట్ ఇన్ కార్పొరేషన్ కి అభినందనలు అని అన్నారు. ఇలాంటి శస్త్రచికిత్స మెడికల్ క్యాంపులు మరెన్నో గాయత్రి యాజమాన్యం చేపట్టాలని, దీనికి ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉంటుందని చెప్పారు.
అత్యంత ప్రియ మిత్రులు గాయత్రి విద్యా పరిషత్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఇవాళ కాకుండా అప్పటి మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఎయిటీ ఎయిట్ నుంచి ఉన్నప్పటి నుంచి మాకు చేదోడు వాదోడుగా ఉండి మమ్మల్ని ఏదైనా సమస్య వస్తే ఏమైనా ఉంది ఇవాళ కూడా అడిగారు, ఏమైనా ఉందా అంటే మాస్టర్. అటువంటి గంటా శ్రీనివాసరావు మా కాలేజీకి వచ్చి మనందరినీ క్యాంప్ విషయంలో ఉత్తేజపరుస్తున్నందుకు వారికి గాయత్రి విద్యాపరిషత్ ధన్యవాదాలు చెప్తూ, ఇలా మీరందరూ చాలా మీ పర్సనల్ లైఫ్ ఇది ఉపయోగించి ప్రజా కార్యక్రమాలకు వచ్చే నాయకులందరికీ చాలా మంది, ఎందుకంటే ఈ పని చేయడం మూలాన్ని విమర్శలు వస్తాయా, మంచి వస్తుందా లేదా అని చాలా మంచి ఉద్దేశంతో మీరు అందరూ చేస్తున్నారు. మీ ప్రజానాయకులందరికీ గాయత్రి విద్యా పరిషత్ తరఫున
ఈ పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీస్, ఆపరేషన్ థియేటర్స్ ఇప్పుడే చెప్పారు సోమరాజు గారు, నాలుగు ఆపరేషన్ థియేటర్స్ రెడీ చేశారు. అలాగే దానికి కావాల్సిన డాక్టర్స్, నర్సింగ్, అలాగే పోస్ట్ సర్జరీ సంబంధించిన పోస్ట్ కేర్ అంతా కూడా మొత్తం అంతా మీకు ఇక్కడ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. దీన్ని సక్సెస్ఫుల్ గా వాడుకొని ఈ అందరూ కూడా దీన్ని అవైల్ చేసుకోవాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ, మరి దానికి ఇప్పుడే నేను మన డాక్టర్ గారిని అడుగుతుంటే చెప్తా ఉన్నాను, ఎందుకు ఇవి ఉన్నాయి ఇంకా అంటే, సరే జెనెటికల్ గా కొన్ని ఇవి కావచ్చు, లేకపోతే ఇంకా మేనరికల్ వల్ల కావచ్చు, లేకపోతే రేడియేషన్ వల్ల కావచ్చు, లేకపోతే ఆ మదరు అంటే ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు వాడే రా మెడిసిన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ల్యాక్ ఆఫ్ డెఫిషియన్సీ ఏదైనా విటమిన్ సెట్ వల్ల కావచ్చు, రకరకాల కారణాల వల్ల అన్ఫార్చునేట్ గా ఎక్కడో ఇప్పుడే డాక్టర్ గారు చెప్తారు, అవుట్ ఆఫ్ ఎయిట్ హండ్రెడ్ ఒక వన్ చైల్డ్ ఇట్లా పుడుతున్నారండి. అది కూడా పెద్ద నెంబరే. కాబట్టి ఇటువంటి రాకుండా ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎర్లీ స్టేజ్ లో బిఫోర్ సిక్స్ ఇయర్స్ కానీ మనం దాన్ని ఐడెంటిఫై చేసుకుంటే అది పర్ఫెక్ట్ గా ఆ డిఫార్మిటీ ఏదైతే ఉందో దాన్ని కూడా కంప్లీట్ గా నయం చేసుకుంటూ చెప్పారు. కాబట్టి దీన్ని అందరూ కూడా అవైల్ చేసుకునేటువంటి అందరూ దీన్ని సక్సెస్ చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ, మరి ఈరోజు చెప్పారు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ప్రధానంగా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే మరి ఎవరో కొంతమంది బిజినెస్ పీపుల్ వాళ్ళ వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు ఇచ్చే అమౌంట్ కావచ్చు, కొంతమంది ఎవరైతే చారిటీ కింద చేసే కార్యక్రమాలు కావచ్చు, ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ చేసే ఇక్కడ ప్రజెంట్ మనకి ముత్తూట్ ఫిన్కార్ప్ కూడా వచ్చారు. అయితే ఫైనాన్స్ ఉంది, మనకి ఫెసిలిటీ ఉంది, బట్ ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసే ఒక మిషన్ కూడా కావాలి. అందులో ఇప్పుడు ప్రధానంగా ఏదైతే ఈ మిషన్ స్మైల్, ఆ పేరులోనే ఒక చక్కటి మీనింగ్ ఇచ్చే విధంగా ఆ స్మైల్ అనే పేరు పెట్టడం కూడా అప్రాప్రియేట్ గా వీళ్ళు మంచి సెలెక్ట్ చేసుకున్నారు. అటువంటి మిషన్ స్మైల్ దీన్ని కోఆర్డినేట్ చేస్తూ all over the country thousands of ఇటువంటి ఎవరైతే నీడీ ఉన్నారో వాళ్ళందరూ కూడా.